భయాన్ని అధిగమించండి. భయంలేని జీవితం కోసం 10 స్టోయిక్ సాధనలు. స్టోయిసిజం అనేది ప్రాచీన గ్రీకు తత్వశాస్త్రం. ఇది మనం నియంత్రించలేని విషయాలపై చింతించకుండా మన నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టడం నేర్పిస్తుంది. భయం అనేది మనం నియంత్రించలేని భవిష్యత్తు గురించి చింతించడం వల్ల వస్తుంది. స్టోయిక్ సాధనలు భయాన్ని అధిగమించి మరింత ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి సహాయపడతాయి. భయం మరియు అనిశ్చితిని ఎదుర్కొనే స్టోయిక్ పద్ధతులు. 1. విషయాలను వాటి నిజస్వరూపంలో చూడండి. భయం అనేది చాలా వరకు మన మనస్సులో సృష్టించుకునే ఒక భ్రమ. విషయాలను వాటి నిజస్వరూపంలో చూడడం నేర్చుకోవడం ద్వారా భయం తగ్గుతుంది. 2. నీకు ఏం చేయగలవు అనే దానిపై దృష్టి పెట్టు. నీకు ఏం చేయగలవు అనే దానిపై దృష్టి పెట్టడం ద్వారా నీకు నియంత్రణ లేని విషయాలపై చింతించకుండా ఉండవచ్చు. 3. ప్రస్తుతానికి జీవించు. భవిష్యత్తు గురించి చింతించడం మనల్ని ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించకుండా చేస్తుంది. ప్రస్తుతానికి జీవించడం నేర్చుకోవడం ద్వారా భయం తగ్గుతుంది. 4. కష్టాలను అవకాశాలుగా మార్చుకోండి. కష్టాలు అనేవి మనల్ని బలపరుస్తాయి. కష్టాలను అవకాశాలుగా మార్చుకోవడం నేర్చుకోవడం ద్వారా భయం తగ్గుతుంది. 5. ఇతరులకు సహాయం చేయండి. ఇతరులకు సహాయం చేయడం మనల్ని మన సమస్యల నుండి దూరంగా ఉంచుతుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా భయం తగ్గుతుంది. 6. ధ్యానం చేయండి. ధ్యానం మన మనస్సును శాంతపరుస్తుంది మరియు భయాన్ని తగ్గిస్తుంది. 7. ప్రకృతిలో సమయం గడపండి. ప్రకృతిలో సమయం గడపడం మనకు శాంతిని ఇస్తుంది మరియు భయాన్ని తగ్గిస్తుంది. 8. కృతజ్ఞతను ప్రదర్శించండి. నీకు ఉన్న వాటికి కృతజ్ఞత తెలియజేయడం ద్వారా నీకు లేని వాటి గురించి చింతించకుండా ఉండవచ్చు. 9. సరైన ఆహారం తీసుకోండి మరియు వ్యాయామం చేయండి. సరైన ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 10. సహాయం కోరండి. నీకు ఒంటరిగా భావిస్తే సహాయం కోరడానికి వెనుకాడకు. ముఖ్యమైన విషయం, ఈ సాధనలను రోజువారీ జీవితంలో అనుసరించడం ద్వారా భయాన్ని అధిగమించి మరింత ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను.